హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను ఆహ్, smart fingers వాళ్ళ గ్రైండర్ తీసుకున్నాను అనమాట, ఫైవ్ లీటర్స్ది. చాలా బాగుంది. వాడాకే నేను ఈ వీడియో పెడుతున్నాను. ప్యాకింగ్ ఇలా వచ్చింది. అమెజాన్లో బుక్ చేశాను. Around eight thousand five hundred to nine thousand పడింది. సో మనకి స్టాపులా అండ్ క్యాప్ చాలా ఈజీగా ఉంది బేసిక్గా. సో చూసారు కదా ఎలా పెట్టానో. అంటే ప్లేస్ అయితే చాలా తక్కువ కన్ కన్స్యూమ్ అయింది. అండ్ ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే వాటర్ వేసి వాష్ చేశాను, అంటే ఆన్ చేశాను. అలా ఒక టూ త్రీ టైమ్స్ వాటర్ వేశాను. మీరు కూడా బాగా వైట్ అంటే స్టోన్స్ కదా, సో దాని డస్ట్ అదంతా వచ్చేస్తుంది. దాని తర్వాత నేను ఇడ్లీ పిండి వేసాను అనమాట. సో ఇడ్లీ పిండి ఏంటంటే ఫస్ట్ పప్పు వేసి తర్వాత మళ్ళీ దాంట్లోనే రవ్వ వేశాను. కాకపోతే పిండి మాత్రం చాలా వచ్చింది. మనం నార్మల్గా మిక్సీలో వేసుకునే దానికన్నా మీకు ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. And easy. Main smart fingers కొనడానికి రీజన్ ఏంటంటే నేను ముందు అల్ట్రా వాడాను, అది చాలా బాగుంది. మెయిన్ దీనికి ఏంటంటే ఇలా హోల్ వచ్చిందనమాట. సో ఈజీగా ఉంది అండ్ ప్లేస్ తక్కువ కన్జ్యూమ్ అవుతుంది, చాలా ఫాస్ట్గా వచ్చింది పిండి. సో నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసాను, సో అందుకే తర్వాత అంతా సెట్ అయిందనమాట. మనకి ఏదైనా ఫస్ట్ ప్రోడక్ట్ ఏదైనా తీసుకున్నప్పుడు కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా. కాకపోతే పిండి మాత్రం చాలా స్మూత్గా, ఫ్లఫీగా చాలా బాగా వచ్చింది. I'm so happy. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా పిండి, యాక్చువల్గా ఆ బౌల్ కాకుండా నేను మళ్ళీ ఇంకా కూడా పెట్టాను అనమాట. అండ్ తీసేటప్పుడు మాత్రం పైన ఒక స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ రిమూవ్ చేసేసి మీరు నార్మల్గా గిన్నె అలా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ పిండి మొత్తం హోల్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. దాని తర్వాత జస్ట్ క్లీనింగ్కి మాత్రమే మీరు అది పైన ఉన్న జార్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో వాళ్ళు స్టాపులా ఇచ్చారు. అండ్ మీరు చూస్తున్నారు కదా, నేను ఏం చేశానంటే రవ్వ కొంచెం పిండి ఉండంగా రవ్వ కూడా దాంట్లోనే వేసేసాను. అలా వేస్తే ఇంకా ఫ్లఫీగా వస్తుంది అని చెప్పేసి. మీరు మీ ఓన్ స్టైల్లో ప్లాన్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను చాలా రివ్యూస్ చూసి ఒక అంటే ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాను, బట్ ముందు గ్రైండర్ బాగానే ఉంది కదా అనేసి, బట్ అది కొంచెం స్క్రూ ఇష్యూస్ అవి వచ్చాయి కాబట్టి నేను ఇది తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే టైం కన్జ్యూమింగ్ డౌట్ రావచ్చు మీకు ఎంతసేపు పడుతుంది అని. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్లో మీకు పిండి రెడీ అయిపోతుంది. ఒకటే ఏంటంటే సౌండ్ సౌండ్ కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట, అంతే. మీరు చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా ఉందో. నేను కొంచెం వాటర్ పోసాను, లేకపోతే మీకు ఇంకా నార్మల్గా మీ స్టైల్లో చేసుకోవచ్చు. And thank you for watching. Please do subscribe.